రోగి దగ్గరికి పసిపిల్లాడి దగ్గరికి ఒట్టి చేతులతో వెళ్ళకూడదు దేవుడి దగ్గరికి ఎందుకు వెళ్ళకూడదు ఒట్టి చేతులతో ఇచ్చిన దానికి నేను ప్రతిఫలం ఇవ్వాలి బాకీ ఉండకూడదు కదా అందుకని వాడు ఇవ్వగలిగింది తులసాకు మాత్రమే నేను ఇవ్వగలిగింది కోట్లు కదా ఇచ్చాను అంటాడు అంటే దానికి దానికి అయిపోయింది ఎందుకంటే దేవుడికి అహంకారం మమకారాలు ఉండవు అందుకని పట్టుకెళ్ళమన్నారు గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఏమైనా పట్టుకెళ్లమన్నారు ఎందుకంటే గర్భిణీ స్త్రీల కోరికలు ఏమి లోకానికి నష్టం కలిగించేవి అప్పుడు ఆరోగ్యానికి నష్టం కలిగించేవి కాకపోతే వెంటనే తీరు లేకపోతే ఆ లోపం బిడ్డలో కనపడు మా అక్కకి అక్కడ ఇష్టం అని ఒక కేజీ చేయించి పట్టికెడతాడు అలా గర్భిణీ స్త్రీ దగ్గరికి వెళ్తే ఆవిడ కోరిక సరదాగా కూడా తెలుసుకుని పట్టుకెళ్ళమని అలాగే రోగి దగ్గరికి ఆయన ఏమి బయటికి కొనుక్కోలేడు కొనుక్కోలేదు ఎందుకంటే రెండు రూపాయలు పట్టుకెడితే అవే తింటాడు ఆయన ఆనంద తినకూడదు కదా మరి చిన్నపిల్లల దగ్గరికి ఎందుకు పట్టుకెళ్ళమని చెప్పారో తెలుసు వాడు చాలా తెలివిడు ఏమీ పట్టుకెళ్ళకుండా మనం వెడితే మన సంచి తీసుకుని జప్పు తీసి వెతికి నాకు ఏంది ఇచ్చేవాడు అంటాడు వెంటనే మొహమాట ముఖ్యమంత్రి వచ్చినా అంతే అడుగుతాడు వాడు అలా చిన్నపిల్లల చేత అడిగించుకోకుండా మనమే ఇచ్చేస్తే పరువు దొక్కు ఊరికే శాస్త్రాలు చెప్పారండి